నమస్తే, welcome to hit T V. నేను నరేష్. నందమూరి బాలకృష్ణ అఖండ టూ రిలీజ్ వాయిదా పడింది. అసలు ఏం జరిగింది, వాయిదా పడడానికి రీజన్ ఏంది? నిన్న చాలామంది ప్రీమియర్కి సంబంధించి టికెట్లు బుక్ చేసుకుందామన్న సైట్ ఓపెన్ కాకపోవడం, టెక్నికల్ ఇష్యూ అనుకున్నారు. తర్వాత థియేటర్ల యాజమాన్యం కూడా ఇంకా సినిమా మాకు ఇంకా రాలేదు, బుకింగ్స్ రాలేదని చెప్పింది. మొత్తానికైతే సినిమా వాయిదా పడింది. ఇదే అసలు ఏం జరిగింది తెలుసుకుందాం. మనం ప్రముఖ నిర్మాత నట్టి కుమార్ గారి దగ్గర ఉన్నాం. నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా సినిమా వాయిదా పడడానికి కారణం అంటే ఏం చెప్తారు?
దురదృష్టం, బ్లాక్ డే, అంతకని ఇంకేం చెప్తాం. ప్రేక్షకులు ఆ సినిమా ఓపెనింగ్ అప్పుడే ఊహించుకొని ఊహల్లోకి వెళ్ళి మా బాలయ్య ఎలాగుంటాడు, మా బాలయ్య ఎలాగుంటాడు, మా బాలయ్య ఈ విధంగా త్రిశూలం పట్టుకుంటాడు, ఈశ్వరుడు రూపంలో ఉంటాడు, ఆ రూపంలో ఎన్నెన్నో ఊహించుకొని ఒక కళతో, ఒక కళలు అంటే తొమ్మిది నెలల గర్భిణి ఎలాగుంటుంది, ఆ బిడ్డ కోసం ఎలా కనిపెడతారు, అలాగా ఆ సినిమా కోసం అంత కలలు కని వెళ్ళి పాలాభిషేకం చేసి దండలేసి కటౌట్లు పెట్టి థియేటర్ దగ్గర కాపలాలు కాసి బాధపడి థియేటర్ టికెట్లు తీస్తే, ఆంధ్రాలో డి బుకింగ్ ఓపెన్ అయిపోయింది, టికెట్లు తీస్తే ఆల్ ఆఫ్ the sudden ఒక చిన్న ఫీట్తో తొమ్మిది నెలలు కష్టాన్ని వాళ్ళు ఒక చిన్న ఫీట్తో సినిమా మేము మా చేతుల్లో లేదు, ఇప్పుడు రిలీజ్ చేయలేము, అనేది మేము ప్రీమియర్స్ చేయలేకపోతున్నాం అని అంటే ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత కష్టం అనిపిస్తుంది, అభిమాని కళ్ళల్లో ఎంత కోపం వస్తుంది, కన్నీళ్ళు వస్తాయి అనేది వీళ్ళకి తెలుసా నిర్మాతలకు అని అడుగుతున్నా. ఆ బాధ వీళ్ళు అనుభవించారా అని అడుగుతున్నా, ఆ శ్లోకం వీళ్ళు అనుభవించారా అని అడుగుతున్నా. ఆ నిర్మాత అంటే, ఆ హీరో అంటే అంత ప్రేమ, అంత పిచ్చి. బాలయ్య బాబు అభిమానులు ఆ సినిమా రిలీజ్ అవ్వాలి, రిలీజ్ చెయ్యాలి, మా Balayya Babu cinema super hit అంటే super hit combination. Akhanda two Balayya Babu Boyapati super duper hit, ఆ కాంబినేషన్లో హిట్ సినిమా బిఫోర్ హిట్ అని టాకు. ఆ సినిమా మామూలుగా కాదు, ఒక చరిత్రలో తిరగరాస్తుంది. అలాంటి ఊహించుకొని ఒక ఆల్ ఆఫ్ the sudden ఒక షాక్ తగిలితే ఏమవుతుంది? ఆ షాకులోనే అందరూ ఉన్నాం. రాత్రి పన్నెండు ఆరు నిమిషాలకు వచ్చి ఈ సినిమాని అనివైన కారణాల వల్ల టెక్నికల్, ఏం టెక్నికలు? మీ పాత అప్పులు టెక్నికలా? మీ ఆల్రెడీ మీ మీ పాతది హీరోస్ ఇంటర్నేషనల్ మీ టెక్నికలా? చెప్పటానికి కూడా ధైర్యం లేదు. టేబుల్ ప్రాఫిట్ సినిమాని తీసి మీ పాత కష్టాలు మీ బాధలు తీసుకొచ్చి ఆ సినిమా మీద వేయడం ఎంత దాకా కరెక్టు? అభిమానులు దెబ్బ కొట్టడం ఎంత దాకా కరెక్టు? వాళ్ళ అభిమానులు మొత్తం బాలయ్య బాబుకు ఒక ఇమేజ్ ఉంది. Balayya Babu is hattrick and M L A, super హిట్స్లో ఉన్న మహాదశలో నడుస్తున్న ఒక హీరో, ఒక ఒక చీఫ్ మినిస్టర్ బామ్మర్ది, ఒక లోకేష్ కాబోయే సీఎం గారి బావ మామ, ఒక ఎంపీ మామగారు కూతుర్ని ఫస్ట్ టైం ఒక మంచి సినిమాతో సహనిర్మాతగా తీసుకొస్తున్నానని చెప్పి సహనిర్మాతం చేసి అన్ని కలల కన్నా సినిమాని మీరు ఆల్ ఆఫ్ the sudden ఒక చిన్న ఫీట్తో మేము ఇప్పుడు చేయలేము, మళ్ళీ ఫర్దర్గా మేము డేట్ అనౌన్స్ చేస్తామంటే ఎంత ఆగ్రహంతో ఉంటారు, ఎంత కోపంతో ఉంటారు, ఎంత బాధపడతారు.
ఇది ఒక ఎత్తు అయితే అభిమానులది. ఎగ్జిబ్యూటర్లు అక్కడ డబ్బు తెచ్చి ఇక్కడ డబ్బు తెచ్చి బాధపడి కష్టపడి నెల రోజుల నుంచి బాలయ్యబాబు సినిమా మేము వెయ్యాలి మేము వెయ్యాలి వేస్తే మాకు ఈరోజు నెల రోజులు బట్టి మేము కష్టాల్లో ఉన్నాం, మా కష్టాలు తీరుతాయి అని అనుకున్న ఎగ్జిబ్యూటర్లు రెండు వేల మంది అక్కడ ఇక్కడ డబ్బులు బాధపడి ఫైనాన్స్ తెచ్చి డబ్బులు తెచ్చి బ్యాంక్ లోన్లు తెచ్చి అవి తెచ్చి డబ్బు మీకు డిస్ట్రిబ్యూటర్కి ఇస్తే ఆ డిస్ట్రిబ్యూటర్ డబ్బు వంద నుంచి నూట ముప్పై ఏడు కోట్ల దాకా మీ దగ్గర కలెక్ట్ చేసుకొని సినిమా లేదు అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరి బాధ్యత ఈ డబ్బుకి? డిస్ట్రిబ్యూటర్ ఏమంటాడు, సార్ నేను ప్రొడ్యూసర్కి ఇచ్చాను, మీరు ఆ డబ్బు ఇవ్వకపోతే ఆ ఎగ్జిబ్యూటర్ పరిస్థితి. ఆందోళనలో ఎగ్జిబ్యూటర్లు ఉన్నారు, కష్టంలో ఎగ్జిబ్యూటర్లు ఉన్నారు, బాధలో ఎగ్జిబ్యూటర్లు ఉన్నారు, భయంలో ఎగ్జిబ్యూటర్లు ఉన్నారు. అంటే అమ్మో ఈసారి సినిమాకు మనం డబ్బు ఇస్తే ఆహా మనం నష్టపోతామా, సినిమా రాకపోతే ఇది కూడా జరుగుతుందా, ఇది కూడా ఒక కలగా జరిగిపోయింది. ఇంత పెద్ద సినిమా అవుతుందా, ఇంత పెద్ద సినిమా రిలీజ్ ఆగుతుందా, మీ ఊహను కూడా ఊహించుకోలేదే అన్న ఒక భయంలో ఉన్నారు ఎగ్జిబ్యూటర్లు. ఇదే జరిగితే తీవ్ర నష్టం ఇండస్ట్రీకి నడుస్తుంది. మీ సినిమా కాదు, ఒక నిర్మాత కాదు, అందరి నిర్మాతలకి నడుస్తుంది. అదే ఎగ్జిబ్యూటర్ డబ్బు ఇవ్వకపోతే డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ సినిమా రిలీజ్ చేయలేడు, డిస్ట్రిబ్యూటర్ డబ్బు ఇవ్వకపోతే ప్రొడ్యూసర్ సినిమా రిలీజ్ చేయలేడు, ఫైనాన్స్ ఎలా క్లియర్ చేస్తారు? ఇది సినిమా ఇండస్ట్రీకి తీవ్రంగా నష్టం వస్తుంది. ఇవన్నీ మీకు ఆలోచనలు ఉన్నాయా లేవా? నేను ఎందుకంటానంటే ఎగ్జిబ్యూటర్ డబ్బుని మీరు కలెక్ట్ చేసుకున్నారు, డిస్ట్రిబ్యూటర్ మీకు ఇచ్చాడు, is a responsibility. మీకు సినిమా ఎలా రిలీజ్ చేయాలో అవగాహన ఆలోచన లేనప్పుడు మీరు చిన్న నిర్మాతలు ఏం కాదు, బిగ్ షాట్ నిర్మాతలు ఎన్నో సినిమాలు తీశారు, మంచివాళ్ళు మీరిద్దరు, మళ్ళీ మంచివాళ్ళు చెడ్డోళ్ళు ఏం కాదు. Fourteen reels and fourteen reels plus ఏంటి, రీల్ ఏంటి? మీకు ఆల్రెడీ కేసు ఉంటప్పుడు మీరు ఎక్కడ తప్పుదో పట్టారు? మరి ఒక పెద్ద సినిమా ఒక హీరో మిమ్మల్ని నమ్మిచ్చాడు, ఆలోచించుకోవాలి కదా. ఆ సినిమాని ఆయన నా మాట కాయకూడదు, ఆయన మాట నిలబెట్టుకోవాలి, ఆలోచన ఉండాలా లేదా? ఆ సినిమా ఆ హీరో గారిని కానీ హీరో గారి అమ్మాయిని నమ్మి కదా మీకు ప్రొడ్యూసర్గా పెట్టాడు, ఆయన విలువ కాపాడాలా లేదా? ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఒక పెద్ద హీరో, నందమూరి తారక రామారావు గారి కొడుకు. ఇవన్నీ పెట్టి ఎంతమంది డేట్స్ అడిగినా మీకే డేట్స్ ఇచ్చాడంటే మిమ్మల్ని ఎంత నమ్మాడో. మరి ఈరోజు ఆ సినిమా రిలీజ్ చేయకపోవడం ఎంత తప్పు. పెద్దలు కూడా మీరు ఎవరికైనా చెప్పుంటే నిన్నే వచ్చేవారు, ఇప్పుడు కూర్చున్నారు అందరూ, పెద్దలు అందరూ దిల్రాజు గారి ఆఫీసులో కూర్చున్నారు, కూర్చొని సెటిల్మెంట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఈరోజు ఇంటర్నేషనల్ కూడా సెటిల్మెంట్ అవుతుంది అంటున్నారు. అన్ని సెటిల్మెంట్ అయ్యి రేపటి సినిమా రిలీజ్ అవ్వాలని, ఈ నైట్ షో నుంచి అవుతుందని అంటున్నారు, నైట్ షో నుంచి అవ్వాలని, ఎగ్జిబ్యూటర్లు అందరూ హ్యాపీగా ఉండాలని, అభిమానులు అందరూ తొందరపడద్దు, అభిమానులు అందరూ కూడా సినిమా థియేటర్ దగ్గర కాపలా కాస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చున్నారు మా హీరో సినిమా రాలేదని. కనుక అందరూ కూడా సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఇది సినిమా బిగ్గెస్ట్ హిట్ సినిమా కనుక బాలయ్య బాబుతో అందరూ కూడా పూనకాలే కనుక దయచేసి ఈ సినిమాని రిలీజ్ అవ్వాలి, అందరూ కోఆపరేషన్ చెయ్యాలి, అందుకే పెద్దలు అందరూ కూర్చోవాలి, ఫైనాన్స్లో కూడా కోఆపరేషన్ చేయాలి. మీ పాతప్పులు కానీ ఏమైనా ఉంటే కూడా మాట్లాడుకోవాలా, ముందుగా చెప్పుకోవాలా, ముందు చేసుకోవాలా. ఇది పదిహేను రోజులు బిఫోర్ చేసి ఒకవేళ మీ వల్ల కాకపోతే డేట్ పోస్ట్పోన్ చేయండి, చేసి ఉండాలా. మీరు ఆల్ ఆఫ్ the sudden గంట ముందు చేస్తే థియేటర్ టికెట్లు ఇవ్వడం ఏంటి, చింపడం ఏంటి, మళ్ళీ క్యాన్సిల్ చేయడం ఏంటి, పబ్లిసిటీ చేయడం ఏంటి, మళ్ళీ ఆపడం ఏంటి, క్యూబ్ డబ్బులు కట్టడం ఏంటి, మళ్ళీ ఆపడం ఏంటి, మీ అభిమానుల్లో టెన్షన్ ఏంటి, అభిమానుల్లో మీరు ఆగ్రహంతో గురవడం ఏంటి?
అంటే అభిమానులు అంత కాపలా కాసి మీ సినిమా వస్తుంది, రాత్రి మూడు దాకా థియేటర్ దగ్గర కాపలా వస్తుంది వస్తుంది సినిమా. ఆశ పోలేదు అలాగే, రాదు అన్నా కూడా ఆశ పోలేదు. ఇందాకలు కూడా ఫోన్లు చేశారు చాలామంది, సార్ మ్యాట్నీ పడిపోద్దా సార్, ఫస్ట్ షో పడిపోద్దా సార్, ఇందాకలో తొమ్మిది గంటలు పడిపోద్దా అని అడుగుతున్నారు. అంటే వాళ్ళకి ఆశ, అది వాళ్ళకి ఆశ పోవట్లేదు. వాళ్ళు ఇంకా షాక్లో ఉన్నారు, మా హీరో సినిమా ఆగడం ఏంటి, మా హీరో సినిమా స్టేబుల్ ప్రాఫిట్ వచ్చింది, మా హీరో సినిమా డాక్యుమెంట్ డబల్ రేటుకి అమ్ముకున్నారు, ఆ డబ్బు బాగా మిగిలింది, ఆ మిగిలిన డబ్బు ఏమైంది అన్న ఒక బాధతో టెన్షన్తో ఉన్నారు. కనుక నేను అదే చెప్తున్నా, మీరందరూ కూడా పెద్దలందరూ కూడా నిన్న రావాలి, నిన్న కూర్చోవాలి, నిన్న మాట్లాడాలి. ఏది అటైనా ఇటైనా ఆరు నూరైనా సరే సినిమాని రిలీజ్ నిన్న షోలు పడి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది. కష్టాలు అందరికీ వస్తాయి, బాధలు అందరికీ వస్తాయి. ఆ కష్టాల్లో బాధల్లో మనం ఉండి సినిమాని రిలీజ్ చేస్తుంటే బాలయ్య గారి ఇమేజ్, బాలయ్య గారి అభిమానుల ఆగ్రహానికి గురి కాకుండా ఉండేవాళ్ళు మేము. ఈరోజు పార్టీ ఆయన ఆయన పార్టీ గవర్నమెంట్ నడుస్తుంది. ఆయన ఒక నందమూరి తారక రామారావు అబ్బాయి, ఆయన బాలకృష్ణ గారికి ఇప్పుడు దాకా ఇలాంటి చరిత్ర లేదు. ఆయన ఇరవై ఐదు సంవత్సరాల్లో సినిమా ఇండస్ట్రీలో ఏది జరగలేదు. అలాగా ఒక్క నరసింహుడు ఒకరోజు జరిగింది, తర్వాత ఏది జరగలేదు. కానీ ఈ పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు.
సమరసింహారెడ్డి కూడా ఆగిందని చెప్పేసి ట్వీట్ చేస్తున్నారు.
నో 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 రాంగ్, అది రాంగ్ రాంగ్ సమరసింహారెడ్డి no wrong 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 feeling level పెట్టొద్దు, తప్పది.
సమరసింహారెడ్డి కూడా
సమరసింహారెడ్డి కాదు, నరసింహుడు. ఆ ప్రొడ్యూసర్ సినిమా నరసింహుడు అది. ఆ తర్వాత ఒక అది ఆ తర్వాత ఇంకో సినిమా ఏదో బాలయ్యబాబు సినిమా, అది అది ఒక చిన్న సినిమా వచ్చింది, అది రుద్రం నాయుడు ఏదో సినిమా ఉంది, అది ఆగి అది ఒక్కరోజు అది ఒక షో ఆగింది.
ప్రొడ్యూసర్ సూసైడ్ అటెంప్ట్
తర్వాత సినిమా కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, రిలీజ్ అయిపోయింది.
కావాలని చేస్తున్నారు సార్ సోషల్ మీడియాలో.
నో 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 ఇది కొంతమంది కావాలని చేస్తూ ఉండొచ్చండి, అవన్నీ కాదని. సినిమా హిట్, ఇది సినిమా రిలీజ్ అవ్వాలి, దీన్ని మనం కాంట్రవర్షియల్ చేయకూడదు. సినిమా రిలీజ్ అవ్వాలి. ప్రొడ్యూసర్లు చేసిన తప్పు, ప్రొడ్యూసర్ ప్లానింగ్ లేదు, ప్రొడ్యూసర్ అవగాహన లేదు, ప్రొడ్యూసర్కి ఐడియా లేదు. పెద్దలు కూడా సినిమా పెద్దలు కూర్చొని ఇప్పుడు కొని ఎట్టి పరిస్థితుల్లో టూ అవర్స్ త్రీ అవర్స్లో ఫినిష్ చేసి రిలీజ్ అవ్వాలి. ఇది కాలయాపన చేసుకుంటూ వెళ్ళకూడదు. రేపటి దాకా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో రేపు ఇవాళ కానీ రాత్రి కానీ సెటిల్ అవ్వకపోతే ఎగ్జిబిటర్లు అందరూ బస్సులు ఎక్కి ట్రైన్లు ఎక్కి రేపు ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. ఎగ్జిబిటర్లు అందరికీ డబ్బులు ఆందోళనలో ఉన్నారు, మా డబ్బు ఏమైపోతుంది, సినిమా రిలీజ్ అవ్వకపోతే మా పరిస్థితి ఏంటి అని. కనుక వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. ఆ ఎగ్జిబిటర్లకి హీరో గారు ఇవ్వాలి, డైరెక్టర్ ఇవ్వాలి, నిర్మాతలు ఇవ్వాలి, ఇండస్ట్రీ ఇవ్వాలి.
ఎవరు ఇవ్వాలి సార్ భరోసా? ఎవరు ఇవ్వాలంటారు?
ఎంటైర్ ఇండస్ట్రీ ఇవ్వకపోతే రేపు ఇండస్ట్రీ దెబ్బతింటుంది, ఇండస్ట్రీ మనం ఒక నాందికి పలుకుతుంది, ఒక భయపడుతూ భయభ్రాంతులు అయిపోతారు. కాబట్టి మనం అందరం భరోసా ఇవ్వాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మనకు ఉంది. కాబట్టి ఎవరు ఆధారపడొద్దు. మన డబ్బులు ఎక్కడికి పో, ఎగ్జిబిటర్ డబ్బులు ఎక్కడికి పో, ఎగ్జిబిటర్ డబ్బులు కంపల్సరీ కట్టవలసిందే. ఒకవేళ సినిమా రిలీజ్ అవ్వకపోతే అవ్వకపోవడం అనేది జరగదు. రేపు ఉదయం ఎట్టి పరిస్థితి సినిమా రిలీజ్ అవుతుంది, అవి తీరుతుంది, కంపల్సరీ తీరుతుంది, తీరాలి. సినిమా పెద్ద హిట్ అవుతుందని కోరుకుందాం. Thank you very much. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.